హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మజ్జిగ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంట్లో 3 డబ్బాలు ఉన్నాయి మాయి. ఆ 3 డబ్బాలకి మజ్జిగ చేసుకుంటున్నాం. ఇప్పుడు చేసుకునే విధానం ఏంటంటే 2 ఉల్లిపాయలు, కొంత కరివేపాకు, కొద్దిగా అల్లం, ఇది తిరగబాతు పోపులు మాట. ఇవి పచ్చెనపప్పు, మినప్పప్పు, మిరగాయ, జీలకర్ర. ఇది ఫ్రెండ్స్ ఇవి ముందు ఉంటే మనం తర్వాత ఏం చేయాలంటే పొయ్యి వెలిగించుకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని కాగిన తర్వాత కొద్దిగా నూనె వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గనాకమాట సరిపోద్ది. నూనె కాగిన తర్వాత ఈ పోపులు వేసుకుని కొంత లైట్గా లైట్గా అలా గడ్డితో తిప్పుకోవడమే. లైట్గా కాకు ఎక్కువైపోయింది, తగ్గించాలి. అయిపోయిన తర్వాత పోపులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఏంటంటే కొంత మగ్గితే బాగుంటుంది. మా ఏపైతే ఎలాగ చేసుకుంటాం, మా అమ్మ కానీ మా పిన్ని కానీ మా చెల్లి కానీ మా ఊరైతే ఎలా చేస్తాం. మా ఈస్ట్ గోదావరి కొన్ని కొన్ని ఊర్లో అయితే వేరేగా చేసుకుంటారు, కొంతమంది అయితే వేరేగా చేస్తారు, మేము అయితే ఇలా చేస్తాం. ఇది వేసేసాం కాబట్టి కొంత కరివేపాకు కూడా ఇప్పుడు వేసేస్తే కొంత బాగుంటుంది. అల్లం కూడా వేసేస్తున్నాను ఏకంగా పనిలో పని. ఆ ఉల్లిపాయ ముక్కలు మగ్గే లోపలకి మనం మజ్జిగ రెడీ చేసుకుంటే మనం బేగ అయిపోద్ది. ఇప్పుడు మనం మజ్జిగ దాంట్లో వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా మనం పసుపు వేసుకోవాలి కలర్కి. కలర్ అంటే మామూలుగా మజ్జిగ సారు కాబట్టి కొద్దిగా వేసుకుని దాంట్లో ఉప్పు కూడా వేసుకుని ఇందులో ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి దీన్ని తిప్పాలి బాగా. తిప్పడం సరిపోతుంది, తిప్పాల. ఇప్పుడు అన్నీ మనం కలుపుకున్నది మజ్జిగలోని పసుపు ఉప్పు కలుపుకున్నాం కాబట్టి ఇది మగ్గిపోయింది బాగానే. దీంట్లో పోసుకోవడమే. పోసుకున్న తర్వాత దీన్ని జాయి కట్టేసుకోవాలి కింద గ్యాస్ పొయ్యి కట్టుకున్న తర్వాత దీన్ని బాగా ఇప్పుడు ఉప్పు చూద్దాం సరిపోయింది, అన్ని కరెక్ట్గా ఉన్నాయి చూద్దాం, టేస్ట్ చూద్దాం. సూపర్ ఉంటా. మరి ఒక్క వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో ఎలాగుందో
మీరు మాకు వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.